పాలమాకుల భువనవతి అని నేను
పాలమాకుల గుణవతిగా నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయతను కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
శాసనం ద్వారా నిజమైన నమ్మకము మరియు విధేయతను కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను
భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను మరియు
మరి మరియు మరియు సత్య నిస్పృహతో
మరియు సత్య నిరూపణతో ధృవపరుస్తున్నాను.
ధృవపరుచుతున్నాను.
చిత్తూరు జిల్లా రేణిగుంట మండలంలో విజయోత్సవ ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఎల్లమన్యం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వైసీపీ మద్దతుదారులు పాలమాకుల భువనకుమారి ఒక వెయ్యి నలభై ఆరు ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి పి కుమారిపై విజయం సాధించారు.
ఎలమన్యం గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నా ధన్యవాదాలు.
పాలమాకుల భువనవతి అని నేను శాసనం ద్వారా
అక్కలు, చెల్లెళ్ళు అందరికీ, అన్నలు, తమ్ముళ్ళకి నా కృతజ్ఞతలు.
నిజమైన నమ్మకము మరియు విధేయతను కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను
ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. పవిత్రమ్మకి నా ధన్యవాదాలు. హరిప్రసాద్ రెడ్డి, తిరుమల రెడ్డి నా ధన్యవాదాలు. నన్ను గెలిపించినందుకు గంగన్నకి రుణపడి ఉంటాను.
మరియు సత్య నిస్పృహతో
గ్రామ పంచాయతీ వల్లే అందరి వల్ల గెలిచినాము. ఇదే నా ధన్యవాదాలు.
ధృవపరుచుతున్నాను.
మమ్మల్ని అందరినీ దీవించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇదే బియ్యపు మధుసూదన్ రెడ్డి కాళహస్తి నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చేసిన పదంలో జగన్ గారు, మళ్ళా పవిత్రమ్మ, తిరుమల రెడ్డి గారు, హరిప్రసాద్ రెడ్డి గారు అందరూ తోడుండి మమ్మల్ని ఈ విధంగా మెజార్టీతో గెలిపించినందుకు కృతజ్ఞతలు. మన యలమంజం పంచాయతీ ప్రజలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.